కువైట్లో ఈరోజు మన వీడియో వచ్చేసి బక్రీద్కి అయితే మా బాబా పొట్టేలు అయితే కొనడం జరిగింది. పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. బక్రీద్కి చాలా అంటే చాలా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. మా బాబా అయితే మార్కెట్కి అయితే వెళ్ళకుండా ఇక్కడ పెంచే దగ్గరికి అయితే వచ్చినాడు. ఇక్కడైతే తక్కువగా పడతాయని, తక్కువగా అంటే ఒక 10-15 దినాల్లో తక్కువ పడతాయి, అంతకుమించి ఎక్కువ ఏం తగ్గవు. పొట్టేల్ని అరబీలో వచ్చేసి ఖరూఫ్ అంటారు. కువైట్లో బక్రీద్ కేంద్ర అంటే ఇల్లు పార్టీలు అయితే చేసుకుంటారు. ఆ పార్టీలకి అయితే ఇలా పొట్టేలు మాంసం కానీ ఒంటె మాంసం కానీ ఇలా అయితే తింటారు. ఈసారి బక్రీద్కి వచ్చేసి అయితే మా బాబా అయితే ఇలా పొట్టేలు తీసుకొని ఇక్కడ వచ్చేసి కువైట్లో ఏంద్రా అంటే మనం పొట్టేలను కోపి చేసి హోటళ్ళకి ఇచ్చామంటే కనుక వాళ్ళే రెడీ చేసి రైసు మొత్తం మాంసం దాని మీద అయితే పెట్టుకొని మొత్తం అయితే మనకు ఆ పండగ రోజు అయితే ఎత్తుకొచ్చి అయితే ఇంటికి అయితే ఇచ్చారు వాళ్ళు. దానికి కూడా ఇంత డబ్బులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఏంద్రా అంటే మేకలు కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. దాదాపుగా ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి 100 నుంచి 120 దినార్లకైతే వరకు అయితే ఉంది. కొంచెం చిన్న పొట్టేలు అయితే 100 దినార్లు, 110 దినార్లు, ఇంకా పెద్దదైతే 120 దినార్లు అయితే ఉన్నాయి. 120 దినార్లు అంటే చాలా ఎక్కువనే అనుకోవాలి మనం అయితే ఈ బక్రీద్కి అయితే. బక్రీదులకు కానీ రంజాన్కి కానీ ఎక్కువగా ఉంటాయి రేట్లు అయితే. ఇంకొచ్చేసి మామూలు టైంలో పండగ లేని టైంలో అయితే 80 దినార్లు, 70 దినార్లకు కూడా వస్తాయి కొన్ని చోట్ల అయితే. ఇది వచ్చేసి మొత్తం అంతా ఎడారి ప్రాంతంలో ఉంది. ఎడారి ప్రాంతంలోనే ఇలా జాకులు వేసి జాకులు అయితే వేసి పెట్టారు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అంటే ప్రతి ఒక్క దేశానికి చెందిన పొట్టేలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే పొట్టేలు అయితే తీసుకుని ఇంటికైతే వచ్చాము. ఇవే ఈ మూడు పొట్టేళ్ళు. ఈ బక్రీద్ పండగకి అయితే కోపించడానికి ఈ మూడు పొట్టేలను అయితే మా బాబా అయితే కొన్నాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మరెన్నో కువైట్ వీడియోలు అయితే మన ఛానల్లో వస్తుంటాయి.